Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం పరలోక రాజ్య మర్మములు ఉపమానం 6 పొలములో దాచబడిన ధనము అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం అమూల్యమైన ఒక ముత్యము అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృపలో భద్రపరిచినందుకై నీకే వందనములు దేవా. మాతో ఎంతో తేటగా నీ వాక్యముతో మాట్లాడుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. కన్నీటితో విత్తువాడు సంతోష గానములతో పంట కోస్తారనే వాక్య సత్యం మా జీవితాలలో నెరవేర్చండి. ప్రతి జనమును జాతులను నీ రాజ్య వారసులుగా చేయుటకు నీవు సంకల్పించిన రక్షణ కార్యము పరలోక మర్మములు ఎంత గొప్పవి తండ్రి. వాటిని గ్రహించి నీ వాక్యానికి లోబడి నీ నామ మహిమ కొరకు జీవించు కృపను మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యం మత్తయి 13వ అధ్యాయం 45, 46 వచనములు. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దానిని కొనును. ఈ ఉపమానము దాచబడిన ధనమును సంపాదించుకున్న మనుష్యుని ఉపమానమును కొంతవరకు పోలి ఉంటుంది. అమూల్యమైన ఒక ముత్యము వధువు సంగమునకు, పరలోక రాజ్యమునకు, మనుష్య కుమారుడైన యేసుక్రీస్తుకు విలువైన రక్షణకు సాదృశ్యము. వర్తకుడు యేసుక్రీస్తునకు సాదృశ్యము. మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని వద్ద ఉన్న విలువైన సంపద తనకు కలిగి ఉన్నదంతటినీ వెచ్చించి అమూల్యమైన ఒక ముత్యమును సంపాదించి పొందుటకు సమస్తమును అమ్మి దానిని స్వంతం చేసుకొనెను. ఈ మర్మమే యేసుక్రీస్తు సర్వలోక మానవాళి యొక్క పాప క్షమాపణ, శాప విమోచన కొరకు ఆయనే తనకు కలిగినదంతయు సిలువలో వెల చెల్లించి విలువైన యవ్వన రక్తమును ధారపోసి రక్షణ కార్యమును సమాప్తి చేశాడు. రక్షణ మంచి ముత్యము వంటి విలువగలది. ఆ రక్షణ సంపాదించుకున్న ఆయన బిడ్డలు మంచి ముత్యములతో పోల్చబడ్డారు. మంచి ముత్యముల వంటి ఆయన బిడ్డలు ఉండే శాశ్వత రాజ్యమును, అంటే పరలోక రాజ్యము అమూల్యమైన ఒక మంచి ముత్యంతో పోల్చబడినది. యోహాను 4వ అధ్యాయం 22, 23, 25 వచనములు. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. అది ఇప్పుడునూ వచ్చేయున్నదని యేసు సమరయ స్త్రీతో చెప్పినప్పుడు ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సీయ వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచేయునని చెప్పినది. వారికి ప్రవక్తల గ్రంథాలలో తెలిపిన మెస్సీయను గూర్చిన ప్రవచనాలు తెలుసు, కానీ ఆ ప్రవచనాలు నెరవేర్చబడి యూదులలో నుండి ఏ రక్షణ అనగా యూదాగోత్రపు సింహముగా యెష్షయి మొద్దు నుండి దావీదు వేరు చిగురైన యేసుక్రీస్తు యూదుల రాజుగా పుట్టి వారి మధ్యలో ఉంటూ వారితో కలిసి సంచరిస్తున్న ఆయనే మెస్సియాగా గుర్తించలేదు. ఇదే ఆత్మీయ అంధకారం, పరలోక రాజ్య మర్మము. మత్తయి 7వ అధ్యాయం 6వ వచనం. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును. కుక్కలు అపవిత్రమైన కక్కిన దానిని మరలా తినే గుణాన్ని కలిగి ఉంటాయి. అంటే సంఘములో విభేదాలు సృష్టిస్తూ బోధను వక్రీకరిస్తారు. వీరు వాక్యం ద్వారా గద్దించబడినప్పుడు పశ్చాత్తాపపడి ఒప్పుకుంటారు, కానీ ఆ అపవిత్ర స్వభావాన్ని విడిచిపెట్టకుండా మరలా మరలా అదే చేస్తారు. దేవుని కోసం ఏ ఒక్కటి త్యజించుకోరు. ఫిలిప్పీ 3వ అధ్యాయం 2వ వచనం. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండమని అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘాన్ని హెచ్చరించాడు. వీరు తమ పొరపాట్లను కప్పిపుచ్చుకుని ఇతరుల తప్పులను దిద్దే వేషధారులుగా ఉంటారు. మత్తయి 6వ అధ్యాయం 33వ వచనం. ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడుననియు రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేస్తుందనని వాక్యం సెలవిస్తుంది. వీరు ఎంత మాత్రము దేవుని వైపు తిరగరు. ఆయన కార్యాలను అవహేళన చేస్తారు. దేవుని శక్తిని ఆశ్రయించని ఆచారభక్తి చేస్తారు. కీర్తన 119వ అధ్యాయం 155వ వచనం. భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 15వ వచనం. యెషూరును క్రొవ్వినవాడై కాలు జాడించెను, నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి. వాడు తన్ను పుట్టించిన దేవుని విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను. ఈ వాక్యము ఆయనను కనుగొనని అంగీకరించని ఇశ్రాయేలీల గూర్చి తెలియజేయబడినది. అటువంటి వారి ఎదుట పరలోక రాజ్య రక్షణ సువార్త అనబడే మంచి ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన యెడల వారు మందమతితో ఆత్మీయ అంధకారంతో వారిని పుట్టించిన దేవుని తిరస్కరించి కాళ్లతో త్రొక్కినట్లు రక్షణ శైలమును తృణీకరిస్తారు. హెబ్రీ 10వ అధ్యాయం 29వ వచనం. దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. ఇందు నిమిత్తమే మీ ముత్యములను పందులేదుట వేయకుడి అని వాక్యం సెలవిచ్చింది. కీర్తన 85వ అధ్యాయం 9వ వచనం. ఆయన రక్షణ ఆయనకు భయపడవారికి సమీపంగా ఉన్నది. జక్కయ్య అన్యాయస్తుడైన ధనవంతుడు. యేసు ఎవరో చూడాలనే ఆశ కలిగి ఉన్నాడు. ఆయన మాటకు విధేయుడై సంతోషముతో ఆయనను చేర్చుకున్నాడు. నూతన వ్యక్తిగా మార్చబడ్డాడు. అన్యాయముగా సంపాదించిన సొమ్మునకు తిరిగి నాలుగంతలు చెల్లిస్తారని క్షమాపణ కోరుకున్నాడు. తక్షణమే మంచి ముత్యము వంటి విలువైన రక్షణను సంపాదించుకున్నాడు. లూకా 19వ అధ్యాయం 10వ వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నదే వధువు సంఘం, అదే పరలోక రాజ్యం. వెండి, బంగారము, వెలగల రాళ్ళు, వజ్రములు, రత్నములు ఇవన్నీ మిక్కిలి విలువైనవి. ఇవి భూమిలో, కొండల్లో, రాతి బండల్లో లభ్యమవుతాయి. కానీ ఇవి నిర్జీవమైనవి. ముత్యములు వీటి కోవకే చెందినవైన అత్యంత భిన్నమైనవి. అమూల్యమైన ముత్యము సజీవుడైన యేసుక్రీస్తుకు, నిత్యత్వము గల పరలోక రాజ్యమునకు మాదిరి. మంచి ముత్యములు దేవుని అంగీకరించిన ఆయన బిడ్డలు పరలోక రాజ్య వారసులకు మాదిరి. జీవము గల సముద్ర ప్రాణి అయిన ముత్యపు చిప్పలో విశేషమైన ప్రక్రియల ద్వారా ముత్యములు నిర్మితమవుతాయి. ఈ ఉపమానము ఎంతో ప్రశస్తమైన పరలోక రాజ్య మర్మము. ముత్యపు చిప్పలు సముద్ర అడుగు భాగములో ఉంటాయి. ఇవి ఆహారం తీసుకునే క్రమంలో కానీ వేరే విధంగా కానీ తెరవబడినప్పుడు వాటిలో సముద్రపు ఇసుక రేణువులు ప్రవేశిస్తాయి. ముత్యపు చిప్ప లోపలి భాగము బహు సున్నితముగా ఉండి యేసుక్రీస్తు హృదయమునకు సూచనగా ఉంటుంది. ఆ చిప్పలో ప్రవేశించిన ఇసుక రేణువులు లోపల కదులుచూ బాధిస్తూ హృదయములో గుచ్చుతూ ఉంటాయి. అలా గుచ్చబడినప్పుడెల్లా గాయపరచబడతాయి. యెషయా 53వ అధ్యాయం 6-7 వచనములు. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. ఆ కఠినమైన బాధ నుండి ఉపశమనం పొందుటకు ముత్యపు చిప్పలో రక్షణ కవచముగా ఉండినట్లు చిక్కని జిగురుతో కూడిన ద్రవ పదార్థమును విడుదల చేస్తుంది. ఆ పదార్థము ఇసుక రేణువులపై పొరలు పొరలుగా కొన్ని వేల పొరలతో కప్పబడి ముత్యము తయారవుతుంది. ఇలా జీవము గల ముత్యపు చిప్పలో తయారైన ముత్యము అమూల్యమైనదిగా తేజస్సుతో ప్రకాశమానముగా ఉండి మిక్కిలి వెల కలిగి సౌందర్యముతో పటిష్టముగా తయారవుతుంది. ఇది యేసుక్రీస్తు రూపాంతర అనుభవమునకు గుర్తు. అయితే ఆ చిప్ప అసహ్యముగా దాని రూపము కోల్పోయి చూడనల్లనిదిగా మకిలితోనూ నాచుతోనూ నింపబడి అమూల్యమైన ముత్యమును సిద్ధపరుస్తుంది. వివిధ ప్రదేశములలో వివిధ రకాల నీళ్లలో పెరిగిన ముత్యములు వివిధ రంగులలో, రూపములలో, ఆకారాలలో, వివిధ పరిమాణాలలో వేరువేరుగా ఉంటాయి. ఇవి సహజ సిద్ధమైన ముత్యములు, మిక్కిలి విలువ కలిగి ఉంటాయి. భూమి యొక్క సమస్త వంశములు దేవుని రక్షణను సంపాదించుకుంటే ఈ విధముగా పరలోక రాజ్య వారసులవుతారని సూచనగా ఉన్నవి. ఇవి కాక మానవ నిర్మితమైన కృత్రిమ ముత్యములు కూడా ఉంటాయి. ఇవి నాణ్యత తక్కువగాను చౌకగాను ఉంటాయి. ఇవి మంచి ముత్యములు కాదు, వాటిని పోలి ఉంటాయి. ఈ నకిలీ ముత్యములు వేషధారులకు, అవిశ్వాసులకు సూచన. వీరు కూడా తమను తాము తగ్గించుకొని శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను త్యజించి క్రీస్తు రక్తములో శుద్ధీకరించుకున్నట్లయితే పరలోక రాజ్య వారసులవుతారు. ఎవరైనా క్రీస్తు యేసు అనుగ్రహించు నిత్య జీవములో, నిత్య రాజ్యములో ప్రవేశించాలంటే ఇసుక రేణువు ఆల్చిప్పలో ప్రవేశించి రూపాంతరము చెందినట్లు క్రీస్తునందు ప్రవేశించాలి. మొదటి పేతురు 1వ అధ్యాయము 19వ వచనం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన వారే అమూల్యమైన ఒక ముత్యము అను పరలోక రాజ్యములో పాలు పొందుతారు. క్రీస్తు ప్రభు యొక్క ముఖము ఆయన రాజ్యములో సూర్యుని వలె ప్రకాశిస్తుంది. జెకర్యా 9వ అధ్యాయం 16వ వచనం. నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలెనున్నారు. దేవుని కొరకు అంతము వరకు నమ్మకంగా జీవించి క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, నూతన యెరూషలేము అను పరమ కనానులో ప్రవేశించుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.